ఎపిసోడ్ 8 ఆత్మజయము, అంతరాత్మ శాంతి. ప్రకృతి మధ్యలో ఒక శాంతమైన వాతావరణం. నదీతీరంలో కూర్చున్న ఒక వృద్ధముని తన శిష్యులకు ఉపన్యాసమిస్తున్నారు.
మనిషి జీవితంలో అతిపెద్ద యుద్ధం బాహ్య శత్రువుతో కాదు, అతని అంతరంగ శత్రువుతో. ఆ శత్రువు ఎవరో తెలుసా? అదే మనసు. మనసును జయించగలిగితే మనిషి నిజమైన విజేత అవుతాడు. ఇదే ఆత్మజయము.
రాజకుమారుని ప్రశ్న. ఒక యువరాజు సైన్యాలతో వచ్చి ముని దగ్గర నమస్కరిస్తాడు. రాజకుమారుడు: గురువుగారు, నేను దేశాల్ని జయించాను, శత్రువుల్ని ఓడించాను, అపార సంపద సంపాదించాను. కాని నా హృదయం ఎప్పుడూ కలతలోనే ఉంది. ఎప్పటికీ నెమ్మదిలేదు. భయం ఉంది, అసూయ ఉంది. ఎందుకిలా జరుగుతోంది? ముని శాంతంగా నవ్వుతూ, రాజకుమారా, నువ్వు బాహ్యయుద్ధంలో గెలిచావు. కాని నీలోపల నడుస్తున్న యుద్ధంలో ఇంకా ఓడిపోతున్నావు. నీ మనసే నీకు అతిపెద్ద శత్రువు. దానిని జయించకపోతే ఎప్పటికీ శాంతిరాదు.
రైతుల ఉదాహరణ. ముని చేతితో చూపుతూ ఒక కథ చెబుతాడు. ముని: ఒక గ్రామంలో ఇద్దరు రైతులు ఉన్నారు. ఒకరు ధనవంతుడు, బంగారం, ఆస్తులు, పెద్ద ఇల్లు. కాని అతనికి రాత్రి నిద్రరాదు. ఎప్పుడూ భయం, నా సంపద పోతుందేమో అన్న ఆందోళన. ఇంకొక రైతు సాధారణవాడు, చిన్న ఇల్లు, కొద్దిగా భూమి. కాని అతను ప్రశాంతంగా నిద్రపోతాడు, సంతోషంగా లేస్తాడు. ఎందుకంటే అతనికి కోరికలు తక్కువ, భయాలు లేవు, మనసు ప్రశాంతం. రాజకుమారుడు ఆలోచనలో, అంటే ధనం కాదు, మనసే శాంతిని ఇస్తుందన్నమాట.
మనసు నియంత్రణ మార్గాలు. ముని: రాజకుమారా, మనస్సును నియంత్రించడానికి మార్గాలు ఇవి. ధ్యానం. ప్రతిరోజూ కళ్ళు మూసుకుని శ్వాసపై దృష్టి పెట్టాలి. ప్రాణాయామం. శ్వాసను నియంత్రిస్తే మనసు క్రమంగా స్థిరమవుతుంది. సత్సంగం. సద్గురువుల, సజ్జనుల సమీపం మనసుకు బలమిస్తుంది.
రాజసాధన. రాజకుమారుడు నదీతీరంలో కూర్చుని ధ్యానం ప్రారంభిస్తాడు. మొదట్లో అతని మనసు ఆలోచనలతో అల్లకల్లోలమవుతుంది. యుద్ధం, ధనం, కోపం అన్నీ గుర్తుకొస్తాయి. మనసును అదుపులో పెట్టడం మొదట్లో కష్టమే. అది ఎప్పటికీ చెదురుమదురుగా పరిగెడుతుంది. కాని క్రమశిక్షణతో సాధన చేస్తే అది ప్రశాంతమవుతుంది.
రోజులు గడుస్తాయి. రాజు శాంతంగా ధ్యానం చేస్తూ అంతరంగంలో సంతోషాన్ని అనుభవిస్తాడు.
పరివర్తన. రాజు ఇప్పుడు కోపం లేకుండా శాంతంగా రాజ్యాన్ని పాలిస్తున్నాడు. ప్రజలు సంతోషంగా ఉన్నారు. కోర్టులో వివాదాలు శాంతితో పరిష్కారమవుతున్నాయి. ప్రజలు ఆనందంగా, మన రాజు ఇప్పుడు నిజమైన ధర్మరాజు అయ్యాడు. అతని హృదయం శాంతితో నిండింది. అందుకే రాజ్యం ఆనందంతో నిండింది.
క్లైమాక్స్. రాజు తిరిగి ముని దగ్గరకు వస్తాడు. కన్నీళ్లు తుడుచుకుంటూ నమస్కరిస్తాడు. రాజు: గురుగారు, ఇప్పుడు నాకు అర్థమైంది. బాహ్య శత్రువులను ఓడించడం గొప్పది కాదు, మనసును జయించడం గొప్పది. నేను ఇప్పుడు నిజమైన విజేతను. ముని ఆశీర్వదిస్తూ: శబాష్ రాజకుమారా, ఇదే ఆత్మజయము. ఇంద్రియాలను జయించడం శరీరాన్ని బలపరుస్తుంది, కాని మనసును జయించడం ఆత్మశాంతిని ఇస్తుంది. అదే శాశ్వత ఆనందం. ముగింపు.
బాహ్య విజయాలు తాత్కాలికం, కాని అంతరాత్మ శాంతి శాశ్వతం. మనసును జయించినవాడే లోకంలో నిజమైన విజేత. మోరల్: మనసును అదుపులో పెట్టినవాడే జీవితాన్ని జయిస్తాడు. అంతరాత్మ శాంతి అదే నిజమైన సంపద, అదే ఆత్మజయము.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.